పులితో కలిసి తిరిగి వచ్చిన మణికంఠుని అద్భుత దృశ్యం తరువాత పండల రాజ్యంలో పవిత్రమైన మౌనం అలముకుంది. ప్రజలు ఎన్నో అనుమానాలతో చూసిన ఆ బాలుడి రూపంలో ఇప్పుడు దివ్యత వెలిగింది. అడవిని తాకిన ఆయన పాదాలు ఆయుధాలు ధరించలేదు. వాలిన కరతలాలు, ప్రేమతరంగాలతో నిండిన గుండె మాత్రమే. జనం ఆశ్చర్యంతో చూశారు. అతని వెనుక నడిచిన పులులు క్రూరజీవులా కాక పరిరక్షకుల్లా కనిపించాయి. గాలి కూడా ఆ దృశ్యానికి నమిలినట్టు అనిపించింది. అప్పటి వరకు కుట్రలు చేసిన రాణి మహామందిరపు మెట్ల వద్ద నిలబడింది. తన కొడుకు కన్నా ఈ బాలుడు ప్రాచుర్యం పొందకూడదన్న ఆశయంతో తిరిగిరానిది కావాలని పంపించిన బాలుడు తిరిగి వచ్చాడు. కోపంతో కాదు, శాంతితో నిండిన చూపుతో. రాజకుమారుడైన తన కుమారుడు తలవంచాడు. మణికంఠుడు మాత్రం నిగ్రహంతో ఆమె వైపు చూశాడు. అపహాస్యం లేదు, ఆరోపణ లేదు. ఆయన చూపే క్షమాశక్తితో నిండి ఉంది. రాజు సింహాసనం నుండి దిగిపోయి మణికంఠుని ముందు మోకాళ్లపై కూర్చున్నాడు. ఇది సాధారణ బాలుడు కాదు అని అనేడు. మనము గమనించలేకపోయిన వెలుగే ఇతడు. అప్పటి వరకు నేరపూరిత చర్యలకు పాల్పడిన రాణి మణికంఠుని పాదాల వద్ద కూలిపోయింది. క్షమించు అని ఏడ్చింది. నాతో ద్వేషం కాదు, భయం మాట్లాడింది. నా కుమారుణ్ణి కోల్పోతానని భయపడినాను, అందుకే నీమీద ఒరిగాను. మణికంఠుడు ఆమెను మృదువుగా లేపాడు. తల్లి భయం పాపం కాదు అని చెప్పాడు. కాని దానిని వదలకుండా కొనసాగించడం తప్పు. ఈరోజు మనిద్దరం దానిని విడిచిపెడదాం. ప్రజలు కన్నీళ్లతో మార్మోగారు. కొంతమంది మోకాళ్లపై కూర్చున్నారు. కొంతమంది మంత్రులు తలవంచి నిలబడ్డారు. ఆయన కళ్లను చూస్తే దిగులు కలుగుతున్నట్లు. అప్పుడే ఆకాశం మారింది. పండలాన్ని వెలిగిస్తూ పరలోక కాంతి కిందకు దిగివచ్చింది. ఋషులు, దేవతలు ప్రత్యక్షమై మణికంఠుని చుట్టూ బంగారు ప్రభవెలుగులా చుట్టుముట్టారు. జనులు శ్వాస ఆపారు. కొంతమంది నేలపై సాష్టాంగంగా నమస్కరించారు. ఆకాశం నుండి ఒక శబ్దం వినిపించింది. ఇతడు హరిహరపుత్రుడు, శివుడు మరియు విష్ణువు కలిసిన సంతానం. ధర్మాన్ని పునఃస్థాపించేందుకు ఈ లోకానికి వచ్చాడు. రాజు మరియు రాణి చేతులు జోడించి నమస్కరించారు. ఇక వారు రాజకుమారుడిని చూడలేదు, దేవుడినే చూశారు. మణికంఠుడు ప్రజలవైపు తిరిగి చూశాడు. పాలించేందుకు నేను రాలేదు అని చెప్పాడు.
ధైర్యం, దయ మరియు స్పష్టతతో జీవించాలనే విషయం గుర్తు చేయడానికే వచ్చాను. ఆ మాటల తరువాత ప్రశంసల కోసం ఎదురుచూడకుండా మణికంఠుడు నిశ్శబ్దంగా ముఖం మళ్లించాడు. పులులు ఒక్కొక్కటిగా అతని వెనుక అడవిలోకి నడిచాయి. రాణి అతను చెట్లలో కలిసిపోతున్న దృశ్యాన్ని చూస్తూ నిలబడిపోయింది. ఆమె కళ్లలో ఇక భయం లేదు, భక్తి ఉంది. అప్పటినుండి పండల రాజ్యంలో మణికంఠుడిని రాజకుమారుడిగా కాకుండా అయ్యప్ప స్వామిగా, ధర్మరక్షకుడిగా, క్షమాశీలతకు మారుపేరుగా భావించసాగారు.